పోవాలంటే ఒక వాహనం కానీ లేదా ఇంకేదైనా ఒక పరికరం కావాలి. స్పందన ఏదైతే ఉందో ఆ స్పందన ఉంటేనే ఆ రాగం కానీ లయ కానీ అవి వింటూ ఉంటే ఆనందాన్ని పొందుతూ ఉంటాం. అది దేనివల్ల జరుగుతుంది? అమ్మవారి యొక్క లేకపోతే కుదరనే కుదరదు. దీనికి ఎట్లా అంటే సాక్షాత్తు వటపత్రశాయి మీద పడుకున్న శ్రీకృష్ణ పరమాత్మ పడుకోగానే సృష్టి చేయాలనే సంకల్పం కలిగింది ఆయనకు. నిద్ర కలగగానే ఆయన నాభి నుంచి ఒక కమలం, ఆ కమలంలో నుంచి బ్రహ్మదేవుడు సృష్టి. వాడు పుట్టినప్పటి నుంచి వాడికి మందబుద్ధి, ఎంత చేసినా ఎంత చెప్పినా వాడి బుద్ధి మారడం లేదు. కనీసం ఉపనయన వచ్చేసరికి ఈ కాలంలో చేయట్లేదు వివాహం. అష్టవర్ష భవేత్ కన్యా పాలిత పుత్రవన్మ కానీ మనం అమ్మాయిని అప్పగించేటప్పుడు పాలు చేతిలో పోసి ఎనిమిదేళ్ల కూతురిని, ఇప్పుడు ఆమె కన్యా కాదు, కుమారి కాదు, సువాసిని కాదు, కానీ మనం చేస్తున్నారు కన్యాదాన పెద్దలు. అటువంటి ఒక రచనా సాంప్రదాయాన్ని ఆదిశంకరుల వారు తనదైన శైలిలో సమయాచారం అనేటువంటి ఒక ఆచారం ప్రకారం దాన్ని రచించినారు. ఎట్లా రచించినారు అంటే శంకరులు అన్నారు, ఇహకలు శంకర భగవత్ పూజ్య పాదాః సమయ తత్వవేదినః సమయాభ్యాం చంద్రకళా శ్లోకశతేన ప్రస్తువంతి. ప్రారంభించారు శంకరులు. ఎట్లా అంటే ఈ వంద శ్లోకాల ద్వారా సమయ అని చెప్పబడుతున్నటువంటి ఒక ఆ చంద్రకళా స్వరూపిణి అయినటువంటిగా అమ్మవారిని స్తుతిస్తున్నాం అన్నారు. ఇందులో మనం ఆలోచిస్తే విషయ వస్తువు ఏమిటి అంటే అమ్మవారు సమయ అని చెప్పబడినటువంటి ఒక చంద్రకళా స్వరూపంగా చెప్తున్నారు. వంద శ్లోకాలు ఎవరి గురించి చెప్పబడుతున్నాయి అంటే సమయ అనేటువంటి ఒక చంద్రకళా స్వరూపం ఏదైతే ఉందో ఆ చంద్రకళ గురించే చెప్తున్నారు. లలితా సహస్రనామంలో మనకుంది సమయాచార తత్పర. అదే ఆ అమ్మవారిని ఉపాసించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను సామికులు అంటారు, సామయుకులు అంటారు. సమయం అంటే ఏమిటి? మనందరికీ తెలిసిన సమయం ఏంటంటే కాలము అని. కానీ సమయం అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క సామ్యం, ఇద్దరు శివశక్తుల యొక్క సామరస్యాన్ని తెలిపే ఉపచారమే సమయాచారం అంటారు. ఆ శివశక్తుల సామరస్యాన్ని గ్రహించి ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటి, ఏకతి ఉపాసించం, శివుడు వేరు కాదు, శక్తి వేరు కాదు అనేటువంటి ఒక సాంప్రదాయాన్ని చెప్పేదే సమయాచారం. అటువంటి ఒక సమయాచారం అంటే శివ శక్తుల ఏకస్వరూపంగా ఉంటుంది.
వీరు రచించినటువంటి ఒక శ్లోకాలు ఏవైతే వంద ఉన్నాయో ఆ వంద శ్లోకాల్లో ఏ శ్లోకం చూసినా శివుడు ఉంటాడట. ఇమిడి శివుడు లేనటువంటి ఒక శ్లోకం ఒక్కటి కూడా లేదు అని చెప్పి శంకరులు చెప్తున్నారు. జగన్మాత ఒక్కతికే ఉంటుంది. ఉపాసన దృష్ట్యా చూసే బదులుగా ధర్మ దృష్టితో చూస్తే అమ్మకు ఉండేటువంటి ఒక పాతివ్రత్యం ఎక్కడా ఉండదు. అయితే లోకంలో బ్రహ్మను, విష్ణువును, రుద్రుని సృష్టించింది జగన్మాత. సృష్టించిన తర్వాత వీళ్ళలో కొద్దిగా కించిత్ అహంకారం, ఎవరికి? పార్వతి, లక్ష్మీ, సరస్వతులకు చిన్నగా అహంకారం కలిగిందట. మా అంత పతివ్రతలు ప్రపంచంలో ఎవ్వరూ లేరు అనేటువంటిగా చిన్న అహంకారం కలిగింది. కలగగానే జగన్మాత అనుకున్నది, వీళ్ళ అహంకారాన్ని తీసివేయాలి ఎట్లాగైనా. వీళ్ళందరూ మనం కిట్టి పార్టీ పెట్టుకున్నట్టుగా దేవతలంతా ఒక మూకుమ్మడిగా ఒక మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకుంటే వాణి చెప్తుంది సరస్వతి అమ్మవారు, నా వాక్కును తోటే బ్రహ్మను సృష్టి చేస్తున్నాడు, నేను నాలుక మీద కనుక లేకపోతే బ్రహ్మ సృష్టించడం ఆయన వల్ల కాదు, కనుక నాంత పతివ్రత ఎవరు లేరు, ఆయన నాలుక పైన నేనున్నాను. లక్ష్మి ఏమనుకున్నదంటే వక్షస్థలంలో నేనున్నాను, నా నేను లేకపోతే కనుక నారాయణమూర్తికి శ్రీమంతమే లేదు, ఆయనగా నేనుంటున్నానని లక్ష్మీదేవి అనుకున్నది. అంటే సగభాగమే నేను, ఆయనలో ఉండే సగాన్నే నేను, నా అంత పతివ్రత లోకంలో ఎవరు లేరు. శతరూపాదేవి, ఇంద్రుడి భార్య, యముడి భార్య, ఇట్లా అందరూ ఒకరికొకరు ఒకరి పాతివ్రత్యం ఎవరికి ఎక్కువగా ఉంది అనేది మాకు ఒక చర్చనీయాంశం అయింది ఇందులో. మరి ఎవరికి పాతివ్రత్యం ఎక్కువ ఉంది అంటే మీకు ఎవ్వరికి సరస్వతి, ఇంద్రుడి భార్య శచీదేవి అనేసరికి భూలోకంలో మానవులు కలికాలంలో పాతివ్రత్య ధర్మాన్ని ఆచరించేవాడు నిజంగా అమ్మవారిని, అమ్మా నువ్వైతే అందరి దగ్గరికి వెళ్ళగలవు కనుక నీవే ఆ టేబుల్ పైన కూర్చొని, అయ్యో అమ్మ ఆవిడే, ఈమెకి మించినటువంటి ఒక పతివ్రత ఎక్కడ కూడా. అమ్మవారు కిందికి దిగింది, వెళ్ళింది. భర్త ఇంట్లో లేడు కనుక పాతివ్రత్య ధర్మం తలుపులు పెట్టుకొని ఆయన వస్తాడు. వచ్చిన తర్వాత అడిగి ఆయన రమ్మంటే మీరు లోపలికి రండి అని అనగానే ఈమె వాడు గృహస్థాశ్రమంలో తీసుకున్నటువంటి నా భర్త మాటను నేను దాటను కనుక ఈ రోజు కుదరదు, రేపు రమ్మను. పార్వతీ అమ్మవారు వెళ్ళిపోయింది కైలాసానికి. వెళ్ళిపోయి తెల్లవారి వీళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నాక రా రాగానే ఏమమ్మా ఇంత తొందరగా వచ్చినావు, నిజంగానే ఆమె పతివ్రతన అంటే ఎక్కడిది, నేను వెళితే వాళ్ళ భర్త లేడట. సరే మరి ఏం చేస్తామంటే తెల్లారి వెళ్తా. తెల్లారి వెళ్తా అంటే తెల్లారి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు ఏం చేసినాడంటే వినాయకుడు ఉండి, అమ్మ నువ్వు పోతున్నావు కదా, నీతో నేను కూడా వస్తాను.
సరే ఒక్కరితోనే పోతున్నా కదా తీసుకొని వస్తా అని చెప్పేసి వెళ్ళింది కిందికి. మళ్ళీ తలుపు తట్టింది. నేను పార్వతిని వచ్చినాను, నాతో పాటు కొడుకు కూడా ఉన్నది. మధ్యలో కూర్చున్నది. పార్వతీ అమ్మవారు చూసింది, పదార్థాలన్నీ చూసింది. ఇంత చిన్న ఇంట్లో ఇంత అందంగా ఉన్నావమ్మా, ఈ మంచం ఎందుకు అని అడిగింది. ఉదయం నుంచి సాయంకాలం వరకు మా ఆయన పనిచేసి వస్తాడు, పాపం అలసిపోతాడు. ఒకవేళ పడుకుంటానంటే మంచం వేసే లోపు సమయం వేస్ట్ అవుతుంది కనుక వేసి పెట్టినాడు, పడుకుంటే మంచం మీద పడుకుంటాడు. సరే మరి పొయ్యి వెలిగించే ఉంచినావు, ఈ పిండి తడిపినావంటే ఒకవేళ ఆకలేస్తుందంటే రెండు అట్లు పోసిద్దామని కలుపుకోవడానికి పొయ్యి అంటుకో పెట్టుకున్నానని చెప్పింది. పక్క నుండి పల్లి గింజలు చూసింది, ఇది తినబుద్ధి కాకపోతే పల్లీలు గిట్ట తింటా అంటే అవి ఇస్తాం. సరే మరి అన్నీ బాగానే ఉన్నాయి, ఈ కొరడా ఉన్న కట్టె ఎందుకు పెట్టుకున్నావు అంటే ఆయన చెప్పింది నేను వినకపోతే కోప్పడితే ఆయన వెతుక్కోవడానికి సమయం పట్టద్దు నన్ను కొట్టడానికి. ఆచారాన్ని మనకు చూసి చెప్తున్నారు. ఒకవేళ శివుడు వేరు శక్తి వేరు కాదయ్యా, ఇక్కడ ఏకత్వాన్ని చూపిస్తుంది. ఆ ఏకత్వం ఎట్లా ఉంటుంది? శివ ఏ ఒక్క వ్యక్తి ఏ పని చేయాలన్నా శక్తి అవసరం. ఒకవేళ శక్తి కనుక లేకపోతే ఏ పని చేయలేడు. అట్లాగే శివుడు కూడా నచేత్ ఏవం శివుడు శక్తితో ఉన్నప్పుడు మాత్రమే సృష్టి స్థితి లయములు చేస్తున్నాడు. ఒకవేళ అట్లా లేనట్లయితే కనీసం స్పందించడానికి కూడా లేదు అనేది ఒకటి ఉన్నది. అది కాశ్మీర దేశంలో ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి స్పందన అనుకుంటాం. ఆ పని చేసే కన్నా ముందు ఈ పని చెయ్యాలనే సంకల్పం ఎట్లా కలిగిందో పరమేశ్వరుడు కూడా సృష్టి చెయ్యాలని అనుకునే కంటే ముందు సంకల్పాలి అనుకున్నాడు. జగత్తును సృష్టించాలి అనుకున్నాడు. బహుశ్యాం ప్రజాయే సకామయత స ఇచ్చత బహుశ్యాం.
కోసం తాంబూలం పుష్పం ధూపం దీపము నైవేద్యం మనసారా ఇచ్చేనమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపము దీపము నైవేద్యం మనసారా ఇచ్చేనమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం పుష్పం ధూపము దీపము నైవేద్యం మనసారా ఇచ్చేనమ్మ దేవి నీలక్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం రమణాజూటమున విరిసిన సిరిమల్లి చంద్రగిరిపై మాలికపురమై వెలసిన మా తల్లి, శంకర దేవుని జటాజూటమున విరిసిన సిరిమల్లి.
ఈ ముగ్గురు ముజ్జగముల నేలే మూల శక్తులు భిన్నము సగభాగమై అవని నడిపే ఆది మూలమై శివుని మేనిలో సగభాగ పూర్ణయై అవతరించు హరి సోదరి అత్రివర కుమారి ఎవ్వరు ఈ ముగ్గురు.
జయ చాముండా జై సుమంగళం. నీరాజనం దర్శయామి. జలేన ప్రదక్షిణం పుష్పాక్షతేన దేవి వందనం హస్తేన ఆత్మరక్షాన్ ధారయామి నేత్రరక్షాన్ ధారయామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయామికే. ఇదానీమనుకంవ్యోహం నిరేక్షసి తథా కురు. అజ్ఞానాత్ విస్మృతే భ్రాంత్యన్యూనమధికం కృతం. తుభ్యం అహం సంప్రదదే నమమ. యస్య పూజా నమస్కార మాత్రేణ త్రిపురేశ్వరి కుమార్యాః పూర్ణ సంతుష్టిం ప్రాప్య పూజా ఫలం దిశేత్. భక్త్ కురు. రాజేశ్వరి బ్రహ్మ విద్యా మహాత్రిపుర సుందరి లలితా పరాభట్టారికా దేవత సుప్రీణాతు జగన్మాతా మహారాజ్ఞీ.